రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునైన యేసు Kreesthu వారి పేరిట మీకు శుభాలండి. ఈ వీడియోలో విశ్వాస జీవితంలో కొనసాగేటువంటి వారు లేక మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము పొంది క్రైస్ట్ ఫాలోవర్స్గా జీవిస్తున్నటువంటి వారు విగ్రహార్పితమైనటువంటి వాటిని తినవచ్చునా లేక తినకూడదా అన్న టాపిక్ మీద మరి కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు ఒక చిన్న సందేశం ఇవ్వటం జరిగింది. అట్లాగే పి. డి సుందర్రావు గారు ఆయన కూడా తినవచ్చా తినకూడదా అన్న సందర్భాన్ని బట్టి ఆయన కూడా ఒక చిన్న సందేశం ఇవ్వటం జరిగింది. ఈ రెండు క్లిప్స్ కూడా నాకు వేరు వేరు వాళ్ళ ద్వారా పంపించడం జరిగిందండి. అవి నేను మీకు వినిపించి మరి వాటిలో ఉన్న సత్యం ఏంటి అన్నది మీకు చెప్పాలి అని నేను భావిస్తున్నా. PD daddy versus PS son అంటే పి సతీష్ కుమార్ అని అర్థం అండి. సో ఒకరు తినవచ్చు అని చెప్పడం జరిగిందండి. మీకు తెలుసు పిడి డాడీ అండ్ కో వారి బ్యాచ్ అంతా కూడా ఆ వాక్యాలను వక్రీకరణ చేసుకొని ఒక విధంగా వాక్య సందర్భాలు చూపిస్తూనే తినొచ్చు, వాగ్దానాలు ఇచ్చింది లేకపోతే తినొద్దు అనే నిబంధన ఇశ్రాయేలీలకు చెందింది, మనకైతే ఇప్పటి క్రైస్తవులకైతే మనస్సాక్షి నిమిత్తం విచారణ చేయకుండా అనుమానం లేకపోతే ఏదైనా తినొచ్చు అంటూ పి. డి సుందరరావు గారు చెప్పడం జరిగింది. అయితే కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు ఆయన ఆ ప్రసాదాలు తినకూడదని, తినడం తప్పని, అది మంచి పద్ధతి కాదని, మనం ప్రత్యేకంగా బ్రతకాలని చెప్పడం జరిగింది. సరే అన్న, ఇంతకీ మీరు దేన్ని సమర్థిస్తారు అని అంటే నేను మాట్లాడిన ఒక ఓల్డ్ వీడియో క్లిప్ మీకు చూపిస్తానండి. బహుశా అది దొరికితే అది వినండి, అప్పటికి నా అభిప్రాయం ఏంటన్నది మీకు తెలుస్తుందండి. టోటల్గా మొదట Satish Kumar versus PD daddy వీళ్ళ వెర్షన్లు ఏంటో కంప్లీట్గా వినండి. విన్న తర్వాత వీలైతే నేను మాట్లాడినటువంటి వీడియో కూడా ప్లే అవుతుంది, ఖచ్చితంగా చివరిదాకా చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాల్ని చక్కగా comment రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. Okay, thank you, God bless you.
మీరు సంబంధాలు పెట్టుకోకండి.
ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడాలి మీరు. వారు ఇతర దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకునుము. బలిద్రవ్యము ప్రసాదాలు కానీ, పూజ చేయబడినటువంటి పళ్ళు కానీ, పలహారం కానీ అవి తీసుకోకూడదట ఇశ్రాయేలీలు. ఇప్పుడు మనం తీసుకోవచ్చు, తెలుసు కదా మీకు. ఇప్పుడు మనం తీసుకోవచ్చు, అప్పుడు తీసుకోకూడదు. చాలా నియమం పెట్టాడు. ఎక్కడుంది ఇప్పుడు తీసుకోవచ్చని?
కొరింథీయులకు రాసిన
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
10వ అధ్యాయము
10వ అధ్యాయము 25వ వచనం చూడండి.
25 నుంచి.
ఇప్పుడు మనం తీసుకోకూడదు, తీసుకోవచ్చు చెప్పాడు దేవుడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 25వ వచనం నుంచి,
10వ అధ్యాయము 25 నుంచి. మనస్సాక్షి నిమిత్తము
మనస్సాక్షి నిమిత్తము
ఏ విచారణయు చేయక
ఏమాత్రము ముందు వెనక దాని గురించి నువ్వు ఆలోచించకుండా
కటికవాని అంగడిలో అమ్మునదేదో
కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును.
దానిని తినవచ్చును. భూమియు దాని పరిపూర్ణతయు
భూమి కానీ దాని మీద పుట్టినవన్నీ దేవుడు కలుగజేశాడు.
ప్రభువునై ఉన్నవి. అవిశ్వాసులలో ఒకడు
అవిశ్వాసులలో అంటే మీరు అంటరాని వారని ఎవరిని చూసుకుంటారో అవిశ్వాసులు, వాళ్ళలో ఒక ఆయన మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు
మిమ్మును విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల
వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడలా.
మీకు వడ్డించినది ఏదో
ఇందాకేటన్నాడు అక్కడ? పాత నిబంధనలో ఏమన్నాడు? పాత నిబంధనలో ఏమన్నాడు?
ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు
ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వారి బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుమని ఇశ్రాయేలీలతో చెప్పిన దేవుడే ఆఫ్టర్ 3000 years, 3000 సంవత్సరాల తర్వాత దేవుడు క్రొత్త నిబంధనలో ఏం రాయించాడు అంటే, అవిశ్వాసులలో, అంటరాని వాళ్ళలో, నమ్మకం, దేవుడంటే నమ్మకం లేని వారిలో, విగ్రహాలను పూజించే వారిలో ఎవరైనా మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుంటే మీకు ఏదైతే వడ్డిస్తారో దానిని గూర్చి మనసాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినండి.
ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము. అవిశ్వాసులలో ఒకడు విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినుడి.
ఇప్పుడు తినమన్నాడు. దేవుడండి, ఆయన ఇష్టం అండి. మరి మనం ఆయన మాట వినాలి. క్రైస్తవులకి నియమ నిబంధనలు లేవు, ఇశ్రాయేలీలకి నియమ నిబంధనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా, చాలా స్ట్రిక్ట్గా దేవుడు ఉన్నాడు వాళ్ళ పట్ల అని చెప్పడానికి. ఏమండి, చాలా స్ట్రిక్ట్ దేవుడు వాళ్ళ పట్ల. ఎందుకంటే వాళ్ళ బిహేవింగ్ కూడా మంచిది కాదు కదా. ఈజిప్ట్ నుంచి వాళ్ళు మీరు చూసుకొని వస్తున్నారు ఇశ్రాయేలీల్ని, వాళ్ళు ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. ఓకే.
విజయప్రసాద్ రెడ్డి గారు ప్రసాదం తినొచ్చు, ఎవరి వ్యక్తిగతంగా మనం మనసులో పెట్టుకున్నటువంటి అంశమే తప్పించి ప్రసాదం అనేది మనం ఆడబెట్టిరా ఈడబెట్టిరా అన్నది కాదు, తింటాము ఏమవుతుంది అన్నట్టుగా తను చెప్పడం జరిగింది.
క్రైస్తవులు ప్రసాదం తీసుకోవచ్చా తీసుకోకూడదా అనే ప్రశ్న వేస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, Bible లో స్పష్టంగా ఉంది, విగ్రహములకు అర్పించిన వాటిని మనము తినకూడదు. మరి మీ క్రిస్మస్ కేక్ ఇస్తే మేము తింటున్నాంగా, మరి మేము ప్రసాదం ఇస్తే మీరు ఎందుకు తినకూడదు? దయచేసి వినండి, విగ్రహములకు అర్పించిన దానిని తినవద్దు అని చెప్పి Bible మనకి చెప్పి, క్రిస్మస్ కేక్ కూడా తినకండి అని చెప్పి వాళ్ళ గ్రంథాల్లో ఉన్నట్లయితే తినకండి. వాళ్ళు చెప్పగలగాలి, మా గ్రంథంలో ఇలా ఉంది, ఏమని క్రిస్మస్ కేక్ తినవద్దు అని చెప్పి మా గ్రంథంలో ఉంది అని ఉందనుకోండి, మీరు బలవంతం చేయకండి. వాళ్ళ గ్రంథాన్ని వాళ్ళని పాటించనివ్వండి, మన గ్రంథాన్ని మనం పాటిద్దాం.
బాల్యకాలమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునే కృప వీరి జీవితాలకు దయచేయండి తండ్రి.
నాయనా నీ స్తుతి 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 స్తుతి. ఆమేన్. స్తోత్రములు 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 అయ్యా. అయ్యా నీ స్తుతి అయ్యా, స్తుతి స్తుతి.
ప్రతి బలహీనత మిమ్మల్ని ఇప్పుడే విడిచిపెట్టునుగాక.
ఆమేన్. స్తోత్రములు స్తోత్రములు.
తినే విషయములో సంఘము కొన్ని విషయాలు నేర్చుకోవాలి. తినడానికి దేవుడు ఒక నియమాన్ని ఉంచాడు. తినే విషయములో నియమాన్ని ఉంచాడు. తండ్రి అయిన దేవుడు తినే విషయములో నియమాన్ని ఉంచాడు. మోషే పర్వతం మీదకెళ్ళి ఒక నియమంతో 40 పగళ్ళు 40 రాత్రులు తినడం మాని కొండ మీద దేవునితో స్నేహం చేసి నిబంధన తెచ్చాడు. ఒక ప్రశ్న, తినడం లాభమా తినకపోవడం లాభమా? According to the Holy Bible. చాలా కష్టమైన ప్రశ్నగా ఉందా? ఏ మానస, తినటం రైటా తినకపోవటం రైటా?
అంటే ఏమి చెప్పలేము దీనికి. కొన్ని కొన్ని ప్రశ్నలకి ఒక సరైన సమాధానం మనం చెప్పలేము. భౌతికంగా తినాలి, అయితే తినడం కోసమే బ్రతకొద్దు, బ్రతకటం కోసం తినండి. ఇదొక లెక్క. సరే, రెండవది, ఆత్మీయ జీవితములో విశ్వాసి బలపడాలంటే తినకపోవుటే లాభం అని Bible లో అనేక సందర్భాల్లో చెప్పబడింది. ఇది గుర్తుంచుకోండి, స్పిరిచువల్గా గుర్తుంచుకోండి. తండ్రి నియమం పెట్టాడు కదా, యేసుక్రీస్తు వారి కాలానికి కూడా ఇదే చెల్లుబాటు అవుతుందా? Yes, read the Bible. లూకా సువార్త 4:1. తర్వాత
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
పరిశుద్ధాత్మ పూర్ణుడై
యోర్దాను నది నుండి తిరిగి వచ్చి
దేవుడు పరిశుద్ధాత్మ ఏకమై
40 దినములు
40 దినములు రాత్రింబవళ్ళు
ఆత్మచేత నడిపింపబడి
ఆత్మచేత నడిపించబడి
అపవాది చేత శోధింపబడుచుండెను.
అపవాది చేత శోధింపబడుచుండెను. అపవాది శోధనను ఎదుర్కోవటానికి ముందు సిద్ధపాటు ఏంటంటే ఉపవాస ప్రార్థన. చక్కగా సింక్ అయిందా? హల్లెలూయా.
ఆ దినములు ఆయన ఏమీ తినలేదు.
ఆ దినముల యందు యేసు ఏమీ తినలా. మోషే ఆ దినముల యందు మోషే ఏమీ తినలా. నియమ ప్రకారముగా సైతానును మనం గెలవాలి, జయించాలి అంటే ఉపవాసముండుట చాలా అవసరత, గుర్తుంచుకోండి. హల్లెలూయా. ఇది చాలదండి, పరిశుద్ధాత్మ ఏమని చెప్తున్నాడా? Yes, you can read that verse also. చదవండి రోమాపత్రిక 14:17.
దేవుని రాజ్యం భోజనము పానము కాదు.
దేవుని రాజ్యం అంటే భోజనము పానము కాదు సోదరి సోదరుడా, తెలుసుకో. పరిశుద్ధాత్మ స్టేట్మెంట్. దేవుని సోని చెప్పండి హల్లెలూయా. శాసం వింటున్నారా? దేవుని రాజ్యము కావాలంటే, విశ్వాస జీవితంలో బలపడాలంటే అసలు పరలోక రాజ్యం అంటే భోజనము పానము కాదు. జాగ్రత్త, తిను విషయములలో జాగ్రత్త. దేవుని నియమాలు చూడండి. నిజానికి యేసువారు చాలా సందర్భాల్లో ఆయన భోజనం మానేశారండి, మీకు తెలుసో లేదో.
కొన్నే Bible లో ఉన్నాయి. ఫర్ సపోజ్ సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు ఊళ్ళోకి వెళ్ళి భోజనం కొనటానికి శిష్యులు వెళ్ళారు. శుభ్రంగా వాళ్ళు తిని ఏదో యేసుప్రభు కొంత తెచ్చారు. ఈ లోపల సంభాషణ యేసుప్రభు వారు సమరయ స్త్రీతో సంభాషణ చేశారు, అయిపోయింది. తర్వాత బోధకుడా కొంచెం భోజనం చేయి, చాలా టైం అయిపోయింది అన్నారు.
భుజించుటకు తెలియని ఆహారం నాకు
పర్వాలేదు, భుజించుటకు మీకు తెలియని ఆహారం ఉన్నది తిన్నది ఏంటంటే నా తండ్రి రాజ్యం గూర్చిన ప్రకటనే. చూసారా, పస్తున్నాడు ఆయన, ఏం తినలా. హల్లెలూయా. మన జీవితంలో నియమ ప్రకారము భక్తి చేయటం నేర్చుకోండి. తినువాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సైతాన్ ఎక్కడికక్కడ మనం డైవర్ట్ చేస్తుంది. Bible ఏం చెప్తుందో, ప్రభు ఏం చెప్తాడో, తండ్రి ఏం చెప్తాడో, వాక్యం ఏం చెప్తుందో దానికి భిన్నంగా సైతాను విశ్వాసులు తయారు చేస్తుందండి. జాగ్రత్త. తండ్రి ఏం చెప్పాడు? ఏదైనా తోటలో తింటే చస్తావు అని చెప్పాడు. సైతాన్ గడు ఏం చెప్పాడు? తింటే మీరు చావరు అని చెప్పాడు. వీళ్ళు ఈ విశ్వాసులు ఎవరి మాట అన్నారు? ఇద్దరు విశ్వాసులు సైతాన్ గాడి మాట అన్నారు. ఈ ఇద్దరు ఎవరి మాట అన్నారంటే సైతాన్ చూడండి. అంటే అందుకనే అంటే సాధారణ మన మనుషుల్ని నిందించొద్దండి. మనుషులు మనుషులే, మనుషులు మనం ప్రేమించాలి, వాళ్ళకి తెలియదు, క్షమిద్దాం. మనిషి మనకు శత్రువు కాదు, సైతానే మనకు శత్రువు. ఒక్కోసారి సైతానే ఉండి మనని శోధిస్తూ ఉంటాడు. ఏం చేశాడు ఇక్కడ? డైవర్ట్ చేశాడు. అవునా, వెళ్దాం తినేదానికి సరే ఈ వారం కాదు ఇంకొక వారాన్ని పొడిగిద్దాంలే, ఏముంది. సైతాన్ డైవర్ట్ చేస్తాడు, జాగ్రత్త. దేవుడు ఏం చెప్పాడు? తినొద్దు అని చెప్పాడు. ఏం పర్వాలా తినండి, నా మాట నమ్మండి, మీరు దేవదూతలు అయిపోతారు అన్నాడు. అన్నాడా? దేవుడేం తిన్నారో మీరు దయ్యాలు అవుతారు అన్నాడు. ఒక విధంగా సైతాన్ కూడా మీరు తింటే దేవదూతలు అవుతారు అని చెప్పాడు. ఏసై తినొద్దు అన్నాడు. దర్శాలు తండ్రి. మీకు ఇక్కడ ఇంకొక ఒక నీతి వాక్యం, ఒక సత్యం చెప్పాలి. నేను అంటాను ఇక్కడ ఇప్పుడు దాకా మనకేమర్థమవుతుందంటే సైతాన్ వ్యతిరేకంగా చెప్పాడు, నిజమే. ఇంతకు అబద్ధం చెప్పాడా, నిజం చెప్పాడా? ఎరా సైతాను చెప్పింది ఏంటి? మీరు తినండి చచ్చిపోరు, దేవదూతలు అవుతారని చెప్పాడు. సైతాన్ చెప్పింది రైటా రాంగా?
దేవతలు దేవతలు.
ఏదైనా ఒకటేలే ఆల్మోస్ట్. సైతాన్ చెప్పింది రైటా రాంగా? సైతాన్ మీద పడి మనం ఎప్పుడు అబద్ధకుడు, అబద్ధికుడు, మోసగాడు, దొంగోడు, అబద్ధాలు చెబుతాడు అంటాం. వాడు చెప్పింది రైటే. Yes, it's fact. చాలామంది తెలియదు విషయం.
సాతాను చెప్పింది తప్పని తండ్రి తర్వాత వచ్చి ఖండించలా. అందుకనే దేవదూతలతో సమానులైపోయారు. ఇక నిజం చెప్పాలంటే అందుకే మన దేవదూతలు కూడా తీర్పు తీర్చబోతున్నాం. ఇది ఒక మిస్టరికల్ సబ్జెక్ట్. మనిషి ఎప్పుడైతే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలాన్ని తిన్నాడో దేవతలతో సమానుడుగా, దేవదూతలతో లేక దేవతలతో సమానుడుగా చేయబడ్డాడు. అక్కడ సైతాన్ చెప్పింది నిజమే, కానీ అది దేవునికి ఇష్టం లేని విషయం. అది ఆ సమయానికి దేవునికి ఇష్టం లేని ఒక నియమాన్ని క్రాస్ చేయించాలి. సైతాన్ అక్కడ అబద్ధం చెప్పాలి, నిజమే చెప్పింది. తిన్నదినాన్ని మీకు కళ్ళు తెరవపడతాయి అంది, అదే జరిగింది. అంతకుముందు సిగ్గు ఎరగరు, సిగ్గు తెలిసింది, జ్ఞానం లేదు, జ్ఞానం వచ్చింది. అదే మనిషి ఇప్పుడు పరలోకంలో జీవిస్తున్నాడు. నీతిమంతుడైతే దేవదూతగా ఉండి దేవదూతలకే తీర్పు తీర్చిపోతున్నాడు మనిషి. చాలామందికి ఈ విషయం తెలియదు. తర్వాత తండ్రి ఖండించలా, సాతానా నువ్వు తప్పు చెప్పావని తండ్రి ఖండించలా. గుర్తుంచుకోండి, జరిగింది అదే, ఖచ్చితంగా జరగబోని చెప్పింది. కానీ ఇక్కడ దాని ఉద్దేశం అసలు ఏంటి? సరే వీళ్ళు దేవదూతలు అవుతారు, మంచి అవుతారు, మంచి చేద్దామని కాదు, ఎలాగైనా తండ్రి మాట జవదాటించాలి. జరిగేది తప్ప ఒప్ప నాకు అనవసరం, ముందు ఆయన ఏడవాలి, డాడీ ఏడవాలి. ఎంత ప్రేమ, నేనంటే ఇంత కచ్చా అనేది సైతాన్ గారి కడుపుమంట. మనుషులంటే ఇంత ప్రేమ, ఎలాగైనా క్రాస్ చేయించాలి. అందుకనే ప్రియులరా, సైతాన్ గాడు ఏమంటాడు తెలుసా? దొంగిలించిన నీళ్లు చాలా తీపిగా ఉంటాయి, చాటున తినిన భోజనం రుచి. సామెతల గ్రంథంలోకి వెళ్ళండి, ఇంకొక ఈ ఒక ఆపోజిట్ వర్డ్ చెప్పి తర్వాత వెళ్దాం. సామెతల గ్రంథం,
అయితే తెలివిలేని వాడు ఒకడు వచ్చుట చూచి
తెలివి లేని వాడు ఒకడు వచ్చుట చూచి
దొంగిలించిన నీళ్లు తీపి,
దొంగిలించిన నీళ్లు తీపి,
చాటున తిన్న భోజనము.
చాటున తినిన భోజనము రుచి. ఏమండి, ఈ జాగ్రత్తగా ఈ మాటలు మనిషికి ఎంత ఇష్టంగా ఉంటాయో. చెయ్యరా బాబు చెయ్యరా పని అంటే ఆ పని చేయడు, వద్దులే చేయబాకరంటే అదేదో చేసి చూద్దాం అనుకుంటాడు. అసలు మనిషి నైజం లాంటిదండి. సైతాన్ గారి బోధ ఏంటి విన్నారా? దొంగతనం చెయ్యి, నీ కుండలో నీళ్ళు అట్టగా ఉంటాయి, పక్కోడి కుండలోకి వెళ్ళి కాజేసుకొని తెచ్చుకో, చల్లగా ఉంటాయి, తీయగా ఉంటాయి, నీ కుండలో అట్టగా ఉంటాయి, నువ్వు తాగు, అవి తెచ్చుకో, దొంగతనం చెయ్యి, చూడకుండా తెచ్చుకో, మళ్ళీ చూడకుండా తెచ్చుకో.
చూడకుండా తిను. ఏమైంది తింటే? అత్త ఎక్కడ చూసిద్దో, మామ ఎక్కడ చూస్తాడు, ఏమనుకుంటారో. కొత్తగా పెళ్ళైతే ఇది ఒక సమస్య. సైతాన్ బోధలోకి వెళ్ళిపోతారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరూ. చూడకుండా ఏమనుకుంటారు ఏమనుకుంటారు. చాటును తినిన భోజనము రుచి. సైతానికి బోధ. దేవుని బోధ ఎలా కూడా తెలుసా? ఆయన బోధ కూడా చూడండి. సామెతల గ్రంథం 5:17.
వీధులలో
5:17
కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు.
కాదండి.
వీధులలో అవి నీటి కాలువగా పారదగునా? అన్యులు నీతో కూడా వాటిని అనుమతింపకున్నా అవి నీతో ఉండవలెను గదా.
సొంత కుండల నీళ్లు పానం చేయమన్నాడు. పైన నీ సొంత కుండలోని నీళ్లు పాన. ఓరే ఏసై మాటలు ఎట్లా ఉన్నాయి? ఆడేమన్నాడు? నీ సొంత కుండలో తాగబాక సాటు నీళ్లు, సాటును తెచ్చుకో, నీళ్లు రుచిగా ఉంటాయి అంటున్నాడు. దేవుడేమన్నాడు తెలుసా? ఒరే నాయన, చాటుగా వద్దు, దొంగిలించొద్దు, నీ సొంత కుండలో ఈ తాగు, అది రుచిగా ఉన్నా పచ్చిగా ఉన్నా చేదుగా ఉన్నా ఉప్పుగా ఉన్నా నీ నీళ్ళు ఏదో నువ్వు తాగు. లిజన్, దేవుడు ఏం చెప్పాడు అక్కడ? తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చిపోతారు. సైతానుడు ఆపోజిట్ చేశాడు, మీరు చావనే చావరు. మళ్ళీ ఇక్కడేముంది? దేవుడు ఏం చెప్తున్నాడు? నాయన దొంగిలించొద్దురా, ఆజ్ఞిచ్చాడు, దొంగతనం చేయొద్దు. నువ్వేం చేయాలి? నీ సొంత కుండలో నీ సొంతవే, నీవే, నీ కష్టార్జితమే నీళ్లు తాగు. కానీ సైతానుగడు ఏం నేర్పుతున్నాడు? దొంగిలించిన నీళ్లు చాలా రుచిగా ఉంటాయి, పక్క వాళ్ళ నీళ్లు కాజేసుకుని తాగు అని చెప్తున్నాడు. చూసారా? చాలామంది దానికే ఇష్టపడతారు. దేనికి? సైతాను మాటలు చాలా తీయగా ఉంటాయండి. చెప్పాను కదా, సాడీలు చెప్తుంటే అబ్బాయి ఎంత తినబుద్ధి అవుద్దో. అట్టగా నిజమా, అట్టగా నేను అనుకోలేదే, ఓరి ఇట్టాడు మనిషా ఎంత రుచిగా. అమ్మ ఏసై గురించి చెప్ప, ఆహా సరేనమ్మా, సర్లే అంటాం. చూసారా? సాడీలు అయితే ఎంత రుచిగా ఉంటాయో, లోకడుపులోకి వెళ్తాయి. సైతానికి డైవర్ట్ చేస్తున్నాడు. జాగ్రత్త.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.